హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చికెన్ పచ్చిశనగపప్పు కర్రీ అయితే వండుతున్నాను. నేను ఎలా వండుతున్నానో ఒకసారి చూసేయండి, ఓకేనా? ముందుగా చికెన్ అయితే కారము, ఉప్పు, పసుపు, గరం మసాలా, ధనియాల పొడి అన్నీ వేసి చికెన్ మ్యారినేట్ చేసుకోవాలి. వేసుకున్న తర్వాత పచ్చిశనగపప్పు నానబెట్టుకుని పక్కన పెట్టుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకున్న తర్వాత గిన్నె పెట్టుకుని 3 స్పూన్లు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఫ్రెండ్స్, నేనైతే చికెన్ ఏమో వండేటప్పుడు ఆ డొక్కులతో 3 డొక్కులు అయితే ఆయిల్ అయితే పోస్తాము. నేనైతే డొక్కు అయితే అంటాము, ఆయిల్ పోసుకునే గెరిట. అలాగే ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే ఫ్రై అయితే చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న కొంచెం మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. మగ్గిన తర్వాత చూడండి, చికెన్ అయితే ఇలా పెట్టుకున్నాను కదా, మీకైతే ఇంత క్లారిటీ లేదని అయితే చూపించాను అనమాట. చూడండి, ఇలాగైతే మగ్గిపోయింది కదా. మగ్గిన తర్వాత పచ్చిశనగపప్పు అయితే వేసుకోవాలి. 1 అవర్ ముందుగా నానబెట్టుకుంటే బాగా నానుతుంది అనమాట, బాగుంటుంది. ఇలా పచ్చిశనగపప్పు చికెన్ కర్రీ ఎంతమందికి ఇష్టమో నాకైతే కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. నేనైతే చిన్నప్పుడైతే బాగా తినేవాళ్ళం మేమైతేని. మాకైతే మా సైడు చెరుకు పంట అయితే ఉంటుంది, చెరుకు కొడతారనమాట. అది పార్టీ చేసుకున్నప్పుడు మా నాన్నగారు తీసుకొచ్చేవారు. పచ్చిశనగపప్పు చికెన్ కర్రీ అయితే భలే ఉండేది. మగవాళ్ళు వండుతారు కదా ఫ్రెండ్స్ కర్రీస్, బంట మేస్త్రులు, అలా కర్రీస్ అయితే భలే ఉండేవి. చక్కనం కారము అన్నీ వేసి భలే ఉండేది. ముక్కలు పైన పెద్ద పెద్ద ముక్కలు భలే ఉండేది ఫ్రెండ్స్. మా అమ్మ తీసుకొస్తే అది చారున్న పప్పుచారన్న కాసి వేసుకుని తినేవాళ్ళం, భలే ఉండేది. మా పెద్దనాన్న మా నాన్నగారు కూడా తీసుకొచ్చేవారు, బాగుండేది. పసుపు వేసుకుని కలుపుకున్న తర్వాత మగ్గనిచ్చి బాగా మగ్గిపోవాలి ఫ్రెండ్స్. మీకు టిప్ చెప్తాను ఫ్రెండ్స్, ఎప్పుడైనా మన ఉల్లిపాయలు బాగా మగ్గి వేగాలంటే ఏం చేయాలంటే ఫ్రెండ్స్, ముందుగానే మనము ఉప్పు గట్ట వేసేయకూడదు. కొంచెం కలర్ షేడ్ అయిన తర్వాత ఉల్లిపాయలు అప్పుడు ఉప్పు పసుపు వేస్తే ఉల్లిపాయలు అయితే బాగా ఎగుతాయి. చూడండి, ఇలా వేసిన తర్వాత కొంచెం ఒక 2 మినిట్స్ అయితే మగ్గనివ్వాలి. చిన్న ఆయిల్ ఆయిల్ కింద వస్తుంది కదా, పైకి వచ్చిన తర్వాత మనం కావాలంటే వాటర్ పోసుకోవచ్చు, లేకపోతే ఇలాగైనా ఉంచేసుకోవచ్చు. నేనైతే ఇక్కడైతే వాటర్ అయితే పోస్తాను, చిన్న గ్లాస్ అయితే వాటర్ అయితే పోస్తాను ఫ్రెండ్స్. నేను ఇంతకు మర్చిపోయాను, మీరు ఎలా వండుకుంటారు చికెన్ కర్రీ నాకైతే కామెంట్ చేయండి. నేనైతే ఈ విధంగా వండుతాను, ఇంకే విధంగా వండొచ్చు కామెంట్ చేసేయండి, మర్చిపోవద్దు, ఓకేనా? అలాగే నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ సపోర్ట్ చేస్తూ ఉండండి, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇక మనం అయితే ఇంకా మూత అయితే పెట్టేసుకుందాము. ఎప్పుడైనా కర్రీ అయితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకోవాలి. నేనైతే ఫ్రెండ్స్ ఎప్పుడైనా సరే హడావిడి గట్టి ఏమీ ఉండదు, చికెన్ మటన్ వండాలంటే ఎక్కువగా అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి అంతే, ఇవైతే వేస్తాను ఫ్రెండ్స్ నేను కర్రీస్లో అయితే. మీరు కూడా నాకులాగా అలా వేస్తారా, ఎక్కువ మసాలాలు వేస్తారా? మా ఇంట్లో ఇద్దరు ముసలి వాళ్ళే, అమ్మమ్మ తాతయ్య పెద్దవారు కాబట్టి మసాలా గట్టి ఏమి వేయము. ఇంక ఈ విధంగా సింపుల్గా అయితే చేస్తాను ఫ్రెండ్స్. 5 మినిట్స్లో మన కర్రీ అయితే రెడీ అయిపోతుంది.
మరి నేను వండిన స్టైల్ మీకు నచ్చిందా? నచ్చితే కనుక కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. చూడండి, చక్కగా ఉడుకుతుంది, దగ్గర గంట ఉడికిపోయింది, భలే ఉంది కర్రీ అయితేని. ఇంకా 2 మినిట్స్ ఇంకా సిమ్లో పెట్టుకుని ఉంచేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. ఎలా చేశాను, బాగుందా, నచ్చిందా?
చికెన్ కర్రీ ఎలా వండాను, బాగుందా? వండే విధానం నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ఛానల్ కొత్తగా చూస్తున్నాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఆ విధంగానే వండుతాను చికెన్ కర్రీ అయితే, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్. మీరు ఎలా వండుతారో కామెంట్ చేయండి, ఓకేనా? బాయ్.